నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో సినీ నటుడు మహేష్ బాబు గారి కుటుంబ సభ్యులు శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సినీ నటుడు మహేష్ బాబు సతీమణి ఘట్టమనేని నమ్రత, కుమారుడు ఘట్టమనేని గౌతమ్, ఆయన గారాలపట్టి సితారా మరియు మెగా కన్స్ట్రక్షన్స్ కుటుంబ సభ్యులు శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల దర్శనార్థం విచ్చేశారు. వారికి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారి సతీమణి బొజ్జల రిషితారెడ్డి గారు స్వామి అమ్మవార్ల దర్శనం చేయించారు. అనంతరం స్వామి అమ్మవార్ల శేషవస్త్రాలు కప్పి వేద పండితుల చేత ఆశీర్వచనం చేయించి శ్రీకాళహస్తీశ్వర స్వామి వార్ల చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ఆలయ అధికారులు పాల్గొన్నారు.